నందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త 13వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలు చదువుతాను, వినండి. పిలాతు గలిలీయులు అయిన కొందరి రక్తము వారి బలులతో కలిపియుండెను. ఆ కాలమున అక్కడనున్న కొందరు ఆ సంగతి యేసుతో చెప్పగా ఆయన వారితో ఇట్లనెను, ఈ గలిలీయులు అట్టి హింసలు పొందినందున వారు గలిలీ అందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా? కారని మీతో చెప్పుచున్నాను. మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. మరియు సిలోయములోని గోపురము పడి చచ్చిన ఆ 18 మంది యెరూషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా? కారని మీతో చెప్పుచున్నాను. మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూడబోయే అంశం ఏంటంటే, మనిషి స్వనీతిని బట్టి పరలోకం పోడు. మనిషి హఠాత్తుగా చనిపోయాడు కాబట్టి బతికున్నోళ్ళు వాళ్ళకంటే మంచోళ్ళు అర్థం కాదు. మనిషి ఎప్పుడు నరకము నుండి శిక్ష నుండి తప్పించబడతాడంటే మారు మనసు పొందాలి. మనిషి బై బర్త్ పుట్టుకతోనే జన్మ పాపి, కర్మ పాపి, పితరుల పాపి, భవిష్యత్ పాపి. ఇలాంటి పాపి తన స్వనీతి వల్ల, తన దాన ధర్మాల వల్ల మోక్షానికి వెళ్ళలేడు, పరలోకానికి వెళ్ళలేడు. కాబట్టి నీవు నేను పరలోకం నిత్యత్వం పోవాలి అని అంటే మనకు మారు మనసు కావాలి. మారు మనసు పొందడానికి ఏంటి మార్గం? శిలువ మార్గం. యేసు ప్రభువునందు విశ్వాసము ద్వారా తప్ప ఇంకా ఏరే మార్గం గుండా మనకు రక్షణ అనుభవం, మారు మనసు అనుభవం రాదు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు ప్రభు? ఉదాహరణ, అక్కడ కొంతమంది చనిపోయారు. ఆ గలిలీలు చనిపోయినప్పుడు మిగిలిన వారు అనుకుంటున్నారు చనిపోయిన వాళ్ళకంటే బతికున్న వాళ్ళు మంచోళ్ళని. ప్రభు అన్నాడు, లేదు లేదు, మీరు కానీ మారు మనసు పొందకపోతే వారికి పట్టిన గతే మీకు కూడా పడుతుంది. కాబట్టి ఏ భేదమును లేదు, అందరూ పాపం చేశారు, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. నువ్వు నేను ఉన్న పాటున భయముతో వణుకుతో పవిత్రుడైన యేసుక్రీస్తు రక్త ప్రోక్షణ దగ్గరికి రాగలిగితే మారు మనసు వస్తుంది. మారు మనసు తగిన ఫలములు ఫలిస్తే నరక శిక్ష నుంచి మనం తప్పించబడతాం. నువ్వు నేను ఆ విధంగా రక్షణలోను పవిత్రతలోను పరిశుద్ధతలోను నిలిచి ఉండడానికి ప్రభు మనల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఎవరైనా హఠాత్తుగా చనిపోతే, ఎవరికైనా జబ్బొచ్చి చనిపోతే, ఎవరైనా ఈ లోకంలో అలాగా నీ కంటి ఎదుట అలాంటి దృశ్యాలు కనబడితే వారికంటే మంచిదాన్ని, వారికంటే మంచోడిని అనుకోవద్దు. ఎందుకంటే వారు, నేను, మనము అందరము కూడా పాపులమే. అయితే యేసయ్య రక్తం ద్వారా పరిశుద్ధులమయ్యాము. అట్లా నువ్వు పరిశుద్ధపరచబడి రక్షింపబడితేవా నరక శిక్ష నుండి, దేవుని ఉగ్రత నుండి తప్పించబడి యుగయుగాలు పరలోకంలో ఉంటావు. కావాలా నీకు ఈ భాగ్యం? కావాలా నీకు ఆనందం? కావాలా నీకు సంతోషం? కావాలా నీకు నిత్యత్వం? కావాలా నిత్య జీవం? కావాలా యేసయ్యతో నిత్యము ఆనందించే భాగ్యం? ఉన్న పాటున సిలువ నీడకొచ్చి, ప్రభువా నీ దగ్గరికి రాకుండా ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని మంచి పనులు చేసినా ఆత్మకు నెమ్మది, తృప్తి రాదయ్యా. నీ రక్త ప్రోక్షణ ద్వారా, నీ జీవము ద్వారా కలుగుతుంది. అందుకే వచ్చానని ప్రభు పాదాల దగ్గర నువ్వు పడితే నీ జీవితం ధన్యమవుతుంది. అట్టి కృప ప్రభు ఇప్పుడే నీకు ఇవ్వునుగాక. Amen. God bless you all.